ఇంకోటి ప్రభు రాని సత్యనా రా అనిల్ యునానిమస్.
వెళ్ళండి అన్న, అందరు వెళ్ళండి, లోకల్ వాళ్ళు వెళ్ళండి, మన వాళ్ళు.
రైట్.
అటు వెనకకి వెళ్ళండి, వెనకకు.
ఇక అడ్డం ఉండకు, ఊరిలో కట్ట ఉంటాం. ఏం పేరు ప్రమీల. మొత్తం పేరు Ravi.
Okay sir,
శుభాకాంక్షలు.
okay sir.
ఈ భీమరెడ్డి కూడా రోడ్ వేసాం. శుభాకాంక్షలు. చెల్లె మీ వార్డు మెంబర్ నాయనే, చాలా సంతోషం. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. దా కూర్చోండి, దా.
<laughs>
ఇంకోటి అరే పటేల్ ఇట్లా అది గెలిచిరా, ఇది కూడా పక్క. ఇది గెలిచి ఉప సర్పంచ్ కావాలి. సర్పంచ్ వాళ్ళు చెప్తాం ఇక్కడ మన ఇంట్లో. జగిత్యాల నియోజకవర్గంలోని సారంగాపూర్ మండలంలో భీంరెడ్డి గూడెం సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సోదరి ప్రమీల గారికి, మా ఉప సర్పంచ్ తమ్ముడు రవికి, మిగతా వార్డు మెంబర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చి గెలిపించిన మాజీ జడ్పీటీసీ సోదరుడు మనోహర్ రెడ్డి గారికి, మీ గ్రామ మాజీ సర్పంచ్ బుచ్చిమల్లు గారికి, మీ కుల సంఘ పెద్దలకు అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. గ్రామం అంటే ఈ దేశానికి పట్టుకొమ్మలని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పారు. పల్లెలు మంచుకుంటేనే పట్టణాలు మంచుకుంటాయి. పల్లెలలో మీరు పెట్టే పండించే పంటలు, మీరు ఏదైతే సేవ చేస్తారో తద్వారానే దేశం అభివృద్ధి చెందుతా ఉంది. ముఖ్యంగా మనది వ్యవసాయ ఆధారిత దేశం. మరి ఈరోజు మీరు ఆ గూడాలలో ఉంటూ ఒకనాడు ఒక ఆటో కూడా పోని పరిస్థితి. అటువంటి సందర్భంలో నేను కొత్తగా రాజకీయాలకు వచ్చిన మీరు నన్ను ఆదరించారు, గెలిపించారు. ఆ గూడానికి రోడ్ వేయడమే కాదు, మీకు ఒక సంఘ భవనం కావచ్చు, ఆ బడికాడ కావచ్చు, అవన్నీ కూడా కార్యక్రమాలు చేసాం. ఇవాళ మళ్ళీ మీరు ఏకగ్రీవంగా గెలిచి వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, అంతకుముందు ఎట్లయితే ఊర్లో రోడ్లు వేసినామో మళ్ళీ కూడా మంచిగా రోడ్లు వేద్దాం, ఆ మంచిలో ట్యాంక్కి వెళ్ళి నీళ్ళది కానీ అన్ని వసతులు చేద్దాం, ఆ బల్లిలో టీచర్లు ఉంటే చేద్దాం. మున్ముందు కూడా ఇంకా ఏ పనున్నా కానీ సోదరి ప్రమీల కానీ, మా రవి కానీ, మీరు వార్డు మెంబర్లు, మీ నాయకులు ఎవరు వచ్చినా కానీ మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా మీకు నిరంతరం అందుబాటులో ఉంటా. ప్రతి విషయంలో మంచి అయినా చెడు అన్నిటికీ అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ ముందు ఈరోజు మీడియా ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాం. 101 గ్రామ పంచాయతీలు ఉంటే ఇప్పటికే 5 అయిపోయినాయి, ఇంకొక 3-4 అయితే అని చెప్పి తెలుస్తూ ఉంది. 5 గ్రామాలు ఏకగ్రీవమైనాయి. నిన్ననే మంగళ అక్కడ గొండుగూడ నుంచి కావచ్చు, రంగపేట ఒడ్రకాల నుంచి కావచ్చు, ఇక్కడ మీరు వచ్చారు. ఇంకా కొద్దిసేపట్లో సారంగాపూర్ నాయకపు గూడెం నుంచి కూడా రాబోతున్నారు. జగిత్యాల చెర్లపల్లిలో మా సోదరి వనిత ఆనందరెడ్డి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఎవరైతే ఏకగ్రీవం అయితాయో ఆ గ్రామాలకు వెంటనే 10 లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము కలిసి పనిచేస్తూ మీరందరూ కూడా చూస్తున్నారు, ప్రతి గ్రామానికి కూడా ప్రతి దళిత వాడకు నిధులు తీసుకొచ్చారు, ప్రతి గ్రామంలో ఈజీఎస్ నిధులు తీసుకొచ్చారు. అట్లనే రేపటి నాడు గిరిజన గ్రామాలకు కూడా మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి లెటర్ ఇచ్చిన ప్రతి గ్రామానికి రోడ్లు మరియు కమ్యూనిటీ హాల్ కూడా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా కూడా వివిధ గ్రామాల్లో ఏకగ్రీవం కావాలి, నిరంతరం కలిసి అభివృద్ధి చేద్దాం. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపారు. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే డెవలప్ అయితే మన గ్రామాలు డెవలప్ అవుతాయి. పొద్దుగాలైతే ఇంకో దిక్కుకెళ్ళి గెలిచి ఆడ చౌరస్తాల కాడ ధర్నాలో, రాయకల్ కాడ గాంధీ బొమ్మ కాను, ఆడ మండల హెడ్ క్వార్టర్ కాను చేస్తే మనకి డెవలప్ కావు. మిమ్మల్ని ఎంటేసుకోపోవడం మళ్ళీ తోలకచ్చుడు అవుతుంది ఎప్పుడు. అందుకే నేను కూడా ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఊహించని విధంగా అన్ని ఊర్లో కూడా రోడ్లు, వివిధ వసతులు తీసుకొచ్చినాం. మీకు దగ్గరనే కూడా సారంగాపూర్ మండలం ఉన్నది. ఈ పక్కన మీరు లక్ష దీపాలు చూసిన చిన్న ఊరు, ఆడ కూడా మనకు దవాఖాన అవుతుంది. పక్కన నాగునూరులో పల్లె దవాఖాన చేసాం. ఇంకా చిన్న చిన్న ఊర్లలో పెంబెట్ల కాడ కూడా పల్లె దవాఖాన చేసాం. అంతకుముందు ఎప్పుడు లేవు. ఈ రకంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మరి సహకరించి ఏకగ్రీవం చేసినందుకు ప్రత్యేకంగా మండల నాయకులకు, మనోహర్ రెడ్డి గారికి, మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు మీ అందరికీ.